ఇప్పుడు కుమారి నాగశ్రీ వల్లిక చేత నృత్య ప్రదర్శన. మన అన్ని కార్యక్రమాల్లో కూడా మన చిన్నారి తన ప్రదర్శనిస్తుంటుంది. రైట్, thank you అమ్మా.
తద్దిన్ తక తక జణు తక తక దిమి తక తక జణు తక తద్దిత్తతుం తత్తుం తది గణతుం దిత్తతుం దత్తుం తది గణతుం తతుం తత్తుం తది గణతుం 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 కిడతక దరికిడదాం కిడతక దరికిడదాం కిడతక దరికిడదాం.
తరుణి రుక్మిణి వచనమ్మా, హరి మనోహరి వచనమ్మా, ఓయమ్మా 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 తరుణి రుక్మిణి వచనమ్మా, తరుణి రుక్మిణి వచనమ్మ, హరి మనోహరి వచనమ్మ, తరుణి రుక్మిణి వచనమ్మ, హరి మనోహరి వచనమ్మ, ముద్దగటిన వెన్నెలమ్మ, ముద్దుబాలమ్మ, అచ్చపు ముద్దగాలమ్మ, ముదగటిన వెన్నెలమ్మ, ముద్దుబాలమ్మ, అచ్చపు ముదగాలమ్మ, ముద్దగటిన వెన్నెలమ్మ ముద్దు బాలమ్మ అచ్చపు మోజరాలమ్మ. ముద్దగటిన వెన్నెలమ్మ ముద్దు బాలమ్మ అచ్చపు మోజరాలమ్మ. ముద్దగటిన వెన్నెలమ్మ ముద్దు బాలమ్మ అచ్చపు మోజరాలమ్మ. ముద్దగటిన వెన్నెలమ్మ ముద్దు బాలమ్మ అచ్చపు మూతరాలమ్మ. ముదగటిన వెన్నెలమ్మ ముద్దు బాలమ్మ అచ్చపు ముదరాలమ్మ.
దిగిణత గిణత తది గిణత తక తది గిణత తది గిణత
ఓయమ్మ తరుణి రుక్మిణి వచనమ్మ హరి మనోహరి వచనం.
తక దిన తుం తక దిన తుం తక దిన డింకుత తడ్డింకుత తక డింకుత తక దిక్కు డింకు తక్కు తడ్డింగ్ డింకు తక్కు డింకు తక్కు తక దరిగిడ తక డింకు తక్కు డింకు త తక దరిగిడ తక డింకు తక్కు డింకు త తక దరిగిడ తక తరి త తరి త దణ త దణ త జణు త జణు త దిమి త దిమి త తరి త త జణు త త దిమి త తరి త దణ త జణు త దిమి త తరి దణ జణు త తది గిణ త త తది గిణ త త తది గిణ త తది గిణ త తది గిణ త
రెక్కె వీపిన మనసమ్మ ప్రీతి వయసమ్మ ప్రణయ ప్రియ తపసమ్మ. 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 రెక్కె వీపిన మనసమ్మ ప్రీతి వయసమ్మ ప్రణయ ప్రియ తపసమ్మ.
దిగిణ గిణ తది గిణ తక తది గిణ తక తది గిణ
ఓయమ్మ తరుణి రుక్మిణి వచనమ్మ.
హరి మనోహరి వచనమ్మా.
Thank you అమ్మా, thank you. మనం పిలవగానే ఎంతో దూరం నుంచి, గుంటూరు నుంచి మనం మీద ఉన్నటువంటి అభిమానంతో విచ్చేశారు. వారికి చక్కటి కరత్రాల దృఢంతో ఆశీర్వదించాల్సిందిగా మన వాళ్ళని కోరుకుంటున్నాం. Thank you అండి, thank you, thank you very much.